గోదావరిఖనిలోని RCOA క్లబ్ లో జరిగే సింగరేణి యువ కార్మికుల పరస్పర అవగాహన సదస్సును జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పిలుపునిచ్చారు. ఈ మేరకు శనివారం ఉదయం GDK 11 incline కార్మికులను కలిసిన అనంతరం సిఐటియు ఆఫీసులో తుమ్మల రాజారెడ్డి మీడియాతో మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై యువ కార్మికుల పరస్పర అవగాహన సదస్సు నవంబర్ 2న ఉదయం 10 గంటల నుండి RCOA క్లబ్లో సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుందని తెలిపారు. CITU all India secretary Sudeep Datta ముఖ్య అతిథిగా హాజరు కానున్న ఈ సదస్సుకు సింగరేణి యువ కార్మికులు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని కోరారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కార్మికుల హక్కులు ఒక్కొక్కటిగా కాలరాయబడుతున్నాయని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిపోయి కార్మికులు కష్టనష్టాలకు గురికావాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలు లేకుండా గుత్తా పెట్టుబడిదారులకు ఊడిగం చేస్తున్న ప్రభుత్వ విధానాలను యువ కార్మికుల్లో చర్చించి భవిష్యత్తు పోరాటాలు రూపొందించేందుకు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేసినట్లు రాజారెడ్డి వివరించారు.
దేశంలో, రాష్ట్రంలో కోల్ ఇండస్ట్రీలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం సమూలమైన మార్పులు తీసుకురావడం కోసం ప్రభుత్వ రంగ సంస్థల్ని, అందులో పనిచేస్తున్న కార్మికుల్ని హక్కులు తీసేయడం కోసం, మరింత పరిభారం మోపడం కోసం కొత్త కొత్త చట్టాలు, కొత్త కొత్త విధానాలు తయారు చేస్తూ ఉన్నారు. ఈ సమస్య నుంచి యువ కార్మికులు బయటపడాలంటే కార్మిక సంఘాలు చెప్పిన విషయాలు కానీ ప్రభుత్వ యాజమాన్యాలు రిలీజ్ చేస్తున్న సర్కులర్ల పట్ల అవగాహన పెంచుకోవాలని సిఐటియు సింగరేణిలో ఉన్న యువ కార్మికులందరికీ తెలియజేస్తా ఉన్నాం. యువ కార్మికులకి ఇప్పటి వరకు 3, 4, 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మిక సంఘాల పాత్ర ఏంటో, జీవోలు ఏంటియో, ఒప్పందాలు ఏంటియో, హక్కులు ఏంటియో తెలియట్లేదు. కనీసం వాళ్ళ పేషీట్లో ఏమొస్తాయో కూడా తెలియట్లేదు. పేరుకే పెద్ద పెద్ద చదువులు చదివినా రోజువారీ కార్యక్రమాలు బావిలో ఏముంటాయో తెలియట్లేదు. అందుకనే కార్మిక సంఘాల మీద అక్కసు కక్కటం, లేదా మాకు ఇది రాలేదు అది రాలేదు అని మాట్లాడటం జనరల్గా కార్మికుల వర్గంలో అంత చూస్తూ ఉన్నాం. అందుకనే కార్మిక సంఘాల పాత్ర తెలియాలంటే వాళ్ళ హక్కుల పట్ల అవగాహన పెంచుకోవాలి. అందుకే సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా రేపు నవంబర్ 2వ తారీఖు నాడు RCOA క్లబ్లో all India secretary Sudeep Datta ఇక్కడికి వస్తున్నారు. కేవలం యువ కార్మికులకు సంబంధించిన సమస్యలు వాళ్ళ అవగాహన పెంచడం కోసం, ప్రభుత్వ యాజమాన్య విధానాలను వివరించడం కోసం ఒకరోజు ఇంటరాక్షన్ RCOA క్లబ్లో నిర్వహిస్తున్నాం. అది రేపు 9:30కు స్టార్ట్ అయ్యి 5:30 6 గంటలకు క్లోజ్ అవుద్ది.
దీన్ని ఉపయోగించుకునే గోదావరి ఖని RG 1, 2, Srirampur, రామకృష్ణాపూర్లో పనిచేస్తున్న యువ కార్మికులందరూ 35 సంవత్సరాల లోపున్నలందరూ అందులో అటెండ్ కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా సింగరేణి కంపెనీ కొంచెం దూకుడుగా కార్మిక చట్టాల మార్పుకు సంబంధించిన దాన్ని అమలు చేయాలని చూస్తూ ఉంది. రకరకాల ఈ ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా కార్మికులు సర్వే చేయాలని ఒక కమిటీ చేసింది. ఇప్పుడు ఐఈడి ఇప్పటివరకే ఏవైతే చేస్తుందో దానికి భిన్నంగా ఏ ఏ కార్మికుల మీద ఉంటున్నారు, ఇంకా రకరకాల ఏం పనులు చేస్తున్నారు, ఎక్కడ మ్యాన్ పవర్ ఎక్కువ ఉందని చెప్పి అదనంగా ఐఈడి పని చేస్తున్నా ఐఈడి మీద ఇంకో ప్రైవేటు ఏజెన్సీని వేసింది కంపెనీ. మరి కంపెనీ డబ్బులు ఎక్కువ ఉన్నాయా లేకపోతే ఐఈడి వైఫల్యమా యాజమాన్యం చెప్పాలి.